Wine పార్టీలో సాగర్ను చూసిన కేదార్ సంతోషం పట్టలేకపోతూ ఆ రోజు పార్టీ బిల్ మొత్తం క్యాన్సిల్ చేయబోయాడు. కానీ సాగర్ అతన్ని అలర్ట్ చేయడంతో తన ఉత్సాహాన్ని కంట్రోల్ చేసుకుని, సాగర్ గారు, మీరు నా బెస్ట్ ఫ్రెండ్కి ఫ్రెండ్ కాబట్టి నేను మీకు బిల్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాను అని చెప్పాడు. ఆ మాట వినగానే ముక్తాదేవి నవ్వుతూ ముందుకు వచ్చి, కేదార్ గారు, మీరు మా సాగర్కి ఫ్రెండ్ అని ఊహించలేదు, మాకు ఇంత పెద్ద డిస్కౌంట్ ఇచ్చినందుకు thanks అని చెప్పింది. కేదార్ వెంటనే, కాసేపటి క్రితమే సాగర్ గారి మాటలు పట్టించుకోవద్దని అతని గురించి వదిలేయమని చెప్పారు కదా, అలాంటప్పుడు అతని కోసం మీ బిల్లో డిస్కౌంట్ ఎలా ఇస్తాను? మీరు సాగర్ గారిని కట్టమని చెప్పిన మూడు కోట్లలో మాత్రమే డిస్కౌంట్ ఇస్తున్నాను, మీరు మిగతా డబ్బు మొత్తం కట్టాల్సిందే అని అన్నాడు. ఆ మాటలకు ముక్తాదేవి స్తంభించిపోయింది. అప్పుడు ఆమె పక్కనే ఉన్న స్వరూప్, మీరెంత డిస్కౌంట్ ఇచ్చినా అతను చిల్లి గవ్వ కూడా కట్టలేడు, అతని దగ్గర కోట్లలో డబ్బు ఉండటం అసంభవం అని చులకనగా అన్నాడు. మరోవైపు అఖిల, ఆమె తల్లి శైలజ ఇద్దరూ ఆందోళనగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. సాగర్ ఇంత హఠాత్తుగా కోటిన్నర ఎక్కడి నుంచి తీసుకొచ్చి కడతాడని వాళ్ళిద్దరూ టెన్షన్ పడుతున్నారు. కానీ అఖిల మనసులో తనకు నలభై కోట్లు ఇచ్చిన సాగర్ కోటిన్నర రూపాయలు కట్టగలడని ఎక్కడో ఒక అనుమానం లాంటి నమ్మకం ఉంది. కానీ అక్కడున్న అందరిలోనూ స్వరూప్కి ఉన్న అభిప్రాయమే ఉండటంతో సాగర్ ఏం చేస్తాడా అని ఉత్కంఠభరితంగా అతని వైపే చూస్తూ ఉన్నారు. అప్పుడు సాగర్ నవ్వుతూ తన వ్యాలెట్లో నుండి కార్డు తీసి హోటల్ మేనేజర్కి ఇచ్చాడు. అతని దగ్గర ఉన్న కార్డును చూసి స్వరూప్ కొంచెం ఆశ్చర్యపోయాడు. అయినా వెంటనే, కార్డుంటే సరిపోతుందా? అందులో మనీ ఉండాలి కదా. ఇప్పుడు ఈ మేనేజర్ కార్డు స్వైప్ చేసి ఫెయిల్ అయిందని చెప్తాడు, అందరి ముందు ఈ సాగర్ పరువు పోతుంది అని మనసులోనే అనుకున్నాడు. అఖిల, శైలజ కూడా టెన్షన్తో గుటకలు మింగుతూ ఆ మేనేజర్ వైపే కన్నార్పకుండా చూస్తున్నారు. అతనేం చెప్తాడో అనే భయం వాళ్లలో కనబడుతుంది. కాసేపటికి ఆ నిశ్శబ్ద వాతావరణాన్ని ఛేదిస్తూ, thank you Sagar గారు, మీ పేమెంట్ పూర్తయింది, టేక్ your card back అంటూ మేనేజర్ గొంతు మర్యాదపూర్వకంగా వినిపించింది. అది విన్న ప్రతి ఒక్కరిలోనూ అప్పటిదాకా ఉన్న ఆశ్చర్యం క్షణాల్లో షాక్గా మారి మరుక్షణంలో అసూయగా రూపాంతరం చెందింది. అఖిల ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని ఇక ఆగలేనట్లుగా సాగర్ షర్టు పట్టుకొని మెల్లగా లాగి, అస్సలిక్కడ ఏం జరుగుతుంది, నీకీ డబ్బంతా ఎక్కడ్నుంచొస్తుంది అని మెల్లగా అడిగింది. ఆమె అయోమయమైన ముఖాన్ని చూసి సాగర్ అందంగా నవ్వుతూ, కూల్ బేబీ, నేనేం బ్యాంక్ రాబరీ చేయలేదు, నువ్వు టెన్షన్ పడకుండా అత్తయ్యతో కలిసి ఇంటికి వెళ్ళు, నాకు కొంచెం పనుంది, చూసుకొని వస్తాను అన్నాడు. ఈ మిడ్ నైట్లో ఇంకేం పనుంటుంది అనుమానంగా అడిగింది అఖిల. సాగర్ ఆ ప్రశ్నకు ఆమె వైపు వింతగా చూసి, అసలు నీకేమైంది బేబీ, నా గురించి ఇంత కేర్ తీసుకుంటున్నావు, కొంపతీసి నాతో లవ్లో కాని పడటం లేదు కదా అని చిలిపిగా అడిగాడు. నీతోనా? లవ్వా? నో వే, నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళు, I don't care. నేను క్యాజువల్గా అడిగాను, నువ్వు ఓవర్గా ఊహించుకోకు అని రూడ్గా సమాధానం చెప్పి, రా మమ్మీ మనం వెళ్దాం అంటూ శైలజ చెయ్యి పట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది అఖిల. ఆ తర్వాత కేదార్, సాగర్ గారు మిమ్మల్ని కలిసి చాలా రోజులైంది, నేను మీతో కొంచెం సేపు మాట్లాడాలని అనుకుంటున్నాను అని అడిగాడు. సరే అని సాగర్ తలూపడంతో కేదార్ అక్కడే ఉన్న స్వరూప్, ముక్తాదేవులను ఒకసారి చూసి పక్కనే ఉన్న మేనేజర్తో వీళ్ళ దగ్గర నుండి మిగతా డబ్బు కలెక్ట్ చేయండి అని చెప్పి సాగర్తో సహా బయటికి వెళ్ళిపోయాడు. స్వరూప్ ముఖం వేలాడేసుకొని ముక్తాదేవి వైపు చూశాడు. దాంతో కరిగిపోయిన ఆమె తన హ్యాండ్ బ్యాగ్లో నుండి చెక్ తీసి సైన్ చేసి అతనికిచ్చింది. అది తీసుకున్న స్వరూప్ మిగతా డబ్బు కూడా పే చేసి అక్కడి నుండి ఆ ఫ్యామిలీ వాళ్లతో సహా బయటపడ్డాడు. హైవేపై black colour Range Rover car స్మూత్గా దూసుకు వెళ్తుంది. మిమ్మల్ని చూసి ఏడేళ్లైంది సార్. నేను బిజినెస్లో కొంచెం కుదురుకున్న తర్వాత మిమ్మల్ని కలవాలని ప్రయత్నించాను. అందుకోసం మీ ఇంటికి కూడా వెళ్ళాను. కానీ మీరు అప్పటికే ఆ ఇల్లు వదిలేసి వచ్చారని తెలిసింది. అప్పట్నుండి మీకోసం వెతుకుతూనే ఉన్నాను అని చెప్పాడు స్వయంగా కార్ డ్రైవ్ చేస్తున్న కేదార్. వెనక సీట్లో కూర్చొని విండోలో నుంచి బయటకు చూస్తున్న సాగర్ ఆ మాటకు చిన్నగా నవ్వి, అవును, నేను బయటకు వచ్చి దాదాపు మూడేళ్లవుతుంది. మరి నీ సంగతేంటి? నువ్వు పూర్తిగా ఇక్కడికి షిఫ్ట్ అయ్యావా అని అడిగాడు. అవును సార్, కానీ రెండు రాష్ట్రాల్లోనే కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా మన బ్రాంచీలున్నాయి. కాబట్టి అటూ ఇటూ తిరుగుతూ మేనేజ్ చేస్తున్నాను అని చెప్పాడు కేదార్. నిన్నిలా చూడటం చాలా సంతోషంగా ఉంది కేదార్. ఆ రోజు నీకు డబ్బిచ్చేటప్పుడు నువ్వు తప్పకుండా ఏదో ఒకటి సాధిస్తావని నమ్మాను. ఈరోజు అది నిజం చేశావు అని ప్రశంసంగా అన్నాడు సాగర్. ఇదంతా మీ వల్లే జరిగింది సార్. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఒక చిన్న కాల్ చేయండి చాలు, మీ దగ్గర వాలిపోతాను కృతజ్ఞతగా చెప్పాడు కేదార్. ఆ మాటకు సాగర్ నవ్వి, సరే కాని ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని రోడ్ వైపు చూస్తూ అడిగాడు. మీకు మేనకా గుర్తుందా సార్? ఇప్పుడు ఆమె కూడా ఒక మేనకా ఇంటర్నేషనల్ గ్రూప్ని రన్ చేస్తుంది. రెండు సంవత్సరాల క్రితం అనుకోకుండా ఆమెను కలిశాను. ఆ రోజు మాటల మధ్యలో ఆమె కూడా మీకోసమే వెతుకుతున్నానని చెప్పింది. అందుకే మీరు కనిపించిన వెంటనే ఆమెకి మెసేజ్ చేశాను. ఆమె మిమ్మల్ని చూడాలని ఎగ్జైటెడ్గా ఉంది. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం అని చెప్పాడు. మేనక గురించి వినగానే సాగర్ కళ్ళు ఆశ్చర్యంతో ముడుచుకున్నాయి. ఆమె నిజంగా ఇంత ఎత్తుకు ఎదుగుతుందని అతను ఊహించలేదు. మేనకా ఇంటర్నేషనల్ గ్రూప్ అంటే బ్యూటీ ప్రోడక్ట్స్కు పెట్టింది పేరు. ఇప్పుడు దేశంలోనే నెంబర్ వన్ బ్యూటీ ప్రోడక్ట్స్ కంపెనీగా మేనకా కంపెనీ టాప్ పొజిషన్లో ఉందని సాగర్కి కూడా తెలుసు. కానీ దానికి ఓనర్ తనకు తెలిసిన మేనకా అని అతను అనుకోలేదు. దాంతో మేనకను మొదటిసారి చూసిన రోజును మళ్లీ గుర్తు చేసుకున్నాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.